Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా వెరైటీగా టేస్టీగా స్నాక్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా సింపుల్గా వెరైటీగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వెరైటీ స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇలా వెరైటీ స్నాక్ రెసిపీ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి 1.5 కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ దాకా వామును కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ దాకా కారం పొడిని, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనె కూడా వేసుకొని ఈ పిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్లు చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా పిండిలో అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనం పూరికి పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలా గట్టిగానే పిండి అయితే కలుపుకోవాలండి. మెత్తగా అయితే కలుపుకోవద్దండి, గట్టిగానే కలుపుకోవాలి. ఇలా నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అయితే ఈ విధంగా గట్టిగానే కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఒక బౌల్లోకి ఒక 2 పెద్ద సైజులో ఉర్లగడ్డలను తీసుకొని ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకున్న తర్వాత పైన పొట్టంతా తీసేసుకున్నాను. ఇలా పొట్టు తీసేసుకున్న ఈ ఉర్లగడ్డలను మెత్తగా మెదుపుకోవాలండి. చేత్తో అయినా మెదుపుకోవచ్చు, లేదంటే ఏదైనా మీ దగ్గర పొటాటో మ్యాషర్ కానీ స్పూన్ కానీ ఏదైనా ఉంటే తీసుకొనైనా మెత్తగా మెదుపుకోవాలి. నేను ఇక్కడ చేత్తోనే మెదుపుకుంటున్నాను. ఇలా అంతా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూన్ కారము, పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక అర స్పూన్ ధనియా పౌడరు, పావు టీ స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీర అయితే ఎక్కువనే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టీ స్పూన్లు నిమ్మరసం కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. స్టఫింగ్ కోసం అయితే ఆలు మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి నానిందో లేదో చూద్దాము. చూడండి, పిండి కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా నానిపోయింది. ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఈ పిండిని 2 భాగాలుగా చేసుకోవాలి. ఇలా పిండిని 2 భాగాలుగా చేసుకున్న తర్వాత ఒక ఉండను తీసుకొని ఇలా బాగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా ఒక ఉండను తీసుకొని పొడిపిండి చల్లుకొని ఈ ఉండకంతా పొడిపిండిని పట్టించుకొని మనము చపాతీలాగా చేసుకోవాలండి. మరీ పల్చగా చేసుకోవద్దు, అలాగని మరీ మందంగా కూడా వద్దండి. మీడియంగానే మనము చపాతీ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు చపాతీ అనేది ఈ మందంతో ఉంటే సరిపోతుందండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ చపాతీ మీదకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమం అంతా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పట్టించుకోవాలి.
మనము ఈ ఆలు మిశ్రమం పట్టించేటప్పుడు ఎక్కువ మందంతో పట్టించుకోవద్దండి. చాలా పల్చగానే మనం ఈ ఆలు మిశ్రమం అయితే పట్టించుకోవాలి. ఎక్కువ మందం అయితే వేసుకోవద్దండి. చూసారు కదా, చపాతీకంతా ఇలా ఆలు మిశ్రమం మొత్తం పట్టించుకోవాలి. ఇలా పట్టించిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇలా నెమ్మదిగా చపాతీ అంతా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొడి పిండిని చల్లుకొని మరొకసారి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేయండి. తర్వాత 1 ఇంచు మందంతో ఈ రోల్ని కట్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు 1 ఇంచు మందంతో మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ రోల్స్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేయండి. ఇలా అన్ని రోల్స్ని ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా మొత్తం రోల్స్ అన్నీ ఇలా ఒకసారి ప్రెస్ చేస్తే స్టఫింగ్ అంతా బయటికి రాదండి. రెడీ చేసి పెట్టుకున్న ఈ రోల్స్ అన్నిటికీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కొద్దిగా పొడి ఫ్లోర్లో ఈ రోల్స్ అన్నీ ఈ విధంగా పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. లోపల స్టఫింగ్ అంతా బయటికి రాకుండా ఉంటుందండి ఇలా చేయడం వల్ల. ఇలా ఆలు రోల్స్ కన్నిటికీ పొడి పిండిని పట్టించుకున్న తర్వాత వీటిని కొద్దిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఆలు రోల్స్ని ఫ్రై చేయడం కోసం ప్యాన్లో నూనెని వేడి చేసుకున్నానండి. కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. నూనె బాగా వేడిగా ఉండాలి. నూనె బాగా వేడి అయిన తర్వాత ఒక్కొక్క రోల్స్ని తీసుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. మనకు ప్యాన్లో ఎన్ని వరకు పడతాయో రోల్స్ అన్ని వరకు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆలు రోల్స్ అని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆలు రోల్స్ అన్నీ ఈ విధంగా బాగా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, వెరైటీగా టేస్టీగా ఆలు రోల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ ఆలు రోల్స్లోకి ఏదైనా కెచప్తో పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మిగతా రోల్స్ కూడా సేమ్ అదే విధంగానే కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా సింపుల్గా వెరైటీగా స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఈ ఆలు రోల్స్ని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ స్నాక్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.